పోటీ లాగుడు బండి ప్రదర్శన ఉంది. న్యూ జూనియర్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి బండి రైతు సోదరులకు మొదటి బహుమతి 25,116 రూపాయల మొత్తాన్ని రాయల్ క్రాఫ్ట్ సైన్స్ అధినేత కొంగర మల్లికార్జునరావు గారు బహుకరిస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదిక ప్రదర్శన కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
116 రూపాయలు. శ్రీ బెల్లంకొండ మేరయ్య గారు, ఎంపీపీ, పెదకూరపాడు, పల్నాడు జిల్లా. ఆరవ ప్రైజ్ దాతలు 12,116 రూపాయలు. కీర్తిశేషులు గోరంట సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి మనుమరాలు శ్రీ గోరంట రమ్య గారు, యుఎస్ఏ. ఏడవ ప్రైజ్ దాతలు 9,116 రూపాయలు. శ్రీ బెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, మేడికొండూరు. శ్రీ శాఖమూరి రామకోటయ్య గారు, పాలడుగు. ఎనిమిదవ ప్రైజ్ దాతలు 5,116 రూపాయలు. కీర్తిశేషులు బోడపాటి మస్తానమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ తిరుమల వెంకట కోటేశ్వరరావు, యుఎస్ఏ.
రేపు జరిగేటటువంటి పోల్రాత బండి లాగుడు పోటీ లాగుడు ప్రదర్శనలో న్యూ జూనియర్ విభాగానికి ప్రదర్శన ఉందండి. ఆ పోటీలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 25,116 రూపాయల మొత్తాన్ని, మొదటి బహుమతి 25,116 రూపాయల మొత్తాన్ని రేపు జరిగే పోటీ లాగుడు పోటీల్లో మొదటి బహుమతిని బహుకరిస్తున్న వారు Royal Craft Science Private Limited అధినేత కొంగర మల్లికార్జునరావు గారు బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు, వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని ఈ కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ప్రదర్శనకు వస్తున్నటువంటి గిత్తల జత శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. లెజెండ్ జయసింహ. ముందొస్తున్నటువంటి గిత్త జయసింహ, వెనకమాల వస్తున్నటువంటి గిత్త లెజెండ్. మొదటి బహుమతికి రెండో బహుమతికి 100 అడుగుల తేడా. అదేవిధంగా రెండవ స్థానానికి రెండో బహుమతికి మూడో బహుమతికి తేడా 4 అంగుళాలు. అదేవిధంగా మూడవ బహుమతికి నాలుగో బహుమతికి యజమాని గౌరవంగా సత్కరించి జ్ఞాపకాయించాలని మంచి ఉద్దేశం ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. మొదటి బహుమతి 25,116 రూపాయల మొత్తాన్ని Royal Craft Science Private Limited అధినేత కొంగర మల్లికార్జునరావు గారు బహుకరిస్తున్నారు. ప్రదాత వారి చేతుల మీదుగా గిత్తలతో చూపించారా?
బండెక్కి జతను ప్రారంభించవలసిందిగా గౌరవనీయులు మత్తుల నాగేశ్వరరావు గారిని నిర్వాహకులు ఆహ్వానిస్తున్నారు. కలకయ్య కొద్దిగా. మత్తుల నాగేశ్వరరావు గారు గౌరవనీయులు ఈ జతను ప్రారంభిస్తున్నారు. ఒక్కసారి క్లాప్స్ కొట్టాలి ఘనంగా. Okay sir, thank you. నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని కీర్తిశేషులు గోరంట్ల రత్తావు చౌదరి గారి క్రీడా ప్రాంగణంలో గ్రామీణ క్రీడలు రైతు సంబరాలు ఏర్పాటు చేసుకున్నాం. 37వ వార్షిక బండలాగుడు పోటీలు ఈ రోజుతో పూర్తవుతాయి. రేపు పోటీలాగుడు ప్రదర్శన ఉంది. పోటీలాగుడు ప్రదర్శనలో మొదటి బహుమతి న్యూ జూనియర్ విభాగంలో 25,116 రూపాయలు Royal Craft Science Private Limited అధినేత కొంగర మల్లికార్జునరావు గారు బహుకరిస్తున్నారు. మొత్తం 10 బహుమతులు రేపు.
మొబైలే.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి జత శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. లెజెండ్ జయసింహ. జయసింహ. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. లెజెండ్ జయసింహ.
తప్పడు జట్టుకి వెలపటి వైపున సారథ్యం వహిస్తున్నటువంటి వారిని అత్తోట రామకృష్ణ చౌదరి గారు ఈ జత యజమాని. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని నిమిషం 4 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. లెజెండ్ జయసింహ. ఎంకరేజ్ చేయాలి. తప్పకుండా కేకలు ఏలు. ఆహా, RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. జయసింహ. ఒక్కసారి ఎంకరేజ్ చేస్తే అవలేలు కాదు, చివరికి వెళ్ళిపోతే మరి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండవ రౌండ్లో చెప్పాలా, చెప్పమంటారా? 34 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 34 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. మొదటి బహుమతి 70,000 రూపాయలు. బహుమతి కాదు ముఖ్యం, పేరు ప్రతిష్టలు ముఖ్యం.
ఆహా! RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. లెజెండ్ జయసింహ. లైన్ బయాలయ. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ ఆళ్ల మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలి. అన్నారు అటు చివర లైన్ పోసి రాపో. లెజెండ్ జయసింహ. దాపడిగట్ట జయసింహ. కేకలేయాలా, ఎంకరేజ్ చేయాలా ప్రతి రైతుని. కేక కేవో కేక. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 56 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పోతుంది, మెజార్టీ పోతుంది. మొదటి స్థానానికి 58 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. లెజెండ్ జయసింహ. హోరాహోరీ జతలున్నాయి. మూడో జత రెడీగా ఉండాలి. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. మూడో జత వారు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. లెజెండ్ జయసింహ.
పోరాటం చేయాలి ఆఖరి టైం వరకు కూడా. హోరీ జతలున్నాయి వెనకమాల. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. లెజెండ్ ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నిమిషం 6 సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి. మళ్ళా పొందుకున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమయం 10 నిమిషములు ఉన్నది. లెజెండ్ జయసింహ. మూడో జత రెడీగా ఉండాలి. హొర్రా హొర్రే హైలా పైలా నువ్వా నేనా? ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. 1 నిమిషము 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. లెజెండ్ జయసింహ ప్రదర్శనిస్తున్న.
జయసింహ అందరికి స్టాప్. ఒక్కసారి ఎంకరేజ్ చేస్తే స్పీడ్గా వెళ్తాడు సార్. 8వ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 49 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 3 సెకండ్లు పుంజుకున్నాయి ఈ రౌండ్ లో. లెజెండ్ జయసింహ. ఆహా జయసింహ శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా ప్రదర్శన ఉన్నాయి. రెండో జత. మూడో జత వారు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ ఆళ్ల మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగుల. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి అటు చివరికి వెళ్ళాలి, మరల తిరిగి 209 అడుగుల దూరాన్ని లాగాలి.
CBL Ongole bull Sai Bhaskar.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం. సమయం 4 నిమిషములు ఉన్నది. ఆహాహా! ఆహా! 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 32 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 38 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 209 అడుగుల దూరాన్ని లాగాలి. మీకు సమయము 3 నిమిషములు మాత్రమే ఉన్నది. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 209 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! అటు చివరికి వెళ్ళి మరల తిరిగి 209 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కానీ గ్యారంటీ లేదు. వెనకమాల 5వ జత ఉన్నాయి. ఆర్ఆర్ బుల్స్ మొండి జగమొండి. ఆహా, చెప్పలేం. మీకు సమయం 2 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 17 నిమిషములు 57 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 209 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, జయసింహ. ఇది కదా. ఆహా, రైతు సంబరాలు.
అబ్బో సమయం ఒక్క నిమిషం ఉన్నది. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 19 నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలా? వెనకమాల హోరా హోరీ జతలున్నాయి. మొండి జగమొండి. 30 సెకండ్లు ఉన్నది. కర్రతో పొడవకూడదు. 30 సెకండ్లు మీకు సమయం పూర్తయినది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చెన్నూరు మండలం, బాపట్ల జిల్లా. లెజెండ్ జయసింహ గత లాగిన దూరము 3602 అడుగులు 7 అంగుళములు. 12 రౌండ్లు పూర్తి చేసుకుని 13వ రౌండ్లో 2 అడుగులు 7 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ జత రావాలి. మూడవ జత రావాలి.
తీసుకోరమ్మా, బాగోదు.